People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నీట్ యూజీ ఫలితాలు వచ్చేశాయి. వందలోపు ర్యాంకులతో సత్తా చాటిన తెలుగు రాష్ట్రాల విద్యార్థులు. భగ్గుమంటున్న భానుడు, స్కూళ్లకు ఈ నెల ముప్పై వరకు సెలవులు పొడిగింపు. ఆపరేషన్ ట్రూ ప్రామిస్, ఇజ్రాయెల్పై క్షిపణులతో విరుచుకుపడిన ఇరాన్. జూన్ పంతొమ్మిదిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర ప్రకటించిన ఇస్రో. రేపటి నుంచి కెనడాలో జీ సెవెన్ సదస్సు, హాజరు కానున్న ప్రధాని మోదీ. ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు గత నెల నిర్వహించిన National Eligibility cum Entrance Test ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శనివారం విడుదల చేసింది. అంతకుముందు ఫైనల్ కీని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శనివారం ఉదయం విడుదల చేసింది. ఆ తర్వాత కొన్ని గంటలకే తుది ఫలితాలను ఎన్టీఏ రిలీజ్ చేసింది. అభ్యర్థులకు మెయిల్స్ ద్వారా స్కోర్లు కార్డులు అందుతున్నట్లు తెలుస్తోంది. నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష రాసిన విద్యార్థులు అధికారిక website H T T P S NEET dot N T A dot N I C dot in ద్వారా ఫలితాలను చెక్ చేసుకోవచ్చునని ఎన్టీఏ వెల్లడించింది. ఈ ఫలితాల్లో రాజస్థాన్కు చెందిన మహేష్ కుమార్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. మధ్యప్రదేశ్కు చెందిన ఉత్కర్ష్ అవధియా రెండో ర్యాంకు, మహారాష్ట్రకు చెందిన క్రిషాంగ్ జోషి మూడో ర్యాంకు, ఢిల్లీ ఎన్సీటీకి చెందిన మృణాల్ కిషోర్ ఝా నాలుగో ర్యాంకు, అవికా అగర్వాల్ ఐదో ర్యాంకు సాధించారు. ఇక ఈ ఫలితాల్లో తెలంగాణ విద్యార్థులు టాప్ వందలో పలు ర్యాంకులను సాధించారు. జీవన్ సాయి కుమార్ పద్దెనిమిదవ ర్యాంకు, షణ్ముఖ నిషికాంత్ అక్షింతల ముప్పై ఏడవ ర్యాంకు, ఎం వరుణ్ నలభై ఆరవ ర్యాంకు, why Shanmukh నలభై ఎనిమిదవ ర్యాంకు, విదిశా మాజీ తొంభై ఐదవ ర్యాంకులను కైవసం చేసుకున్నారు. ఏపీకి చెందిన కార్తిక్ రామ్ కిరీటి పంతొమ్మిదవ ర్యాంకు, కొడవటి మోహిత్ శ్రీరామ్ యాభై ఆరవ ర్యాంకు, దేశిన సూర్యచరణ్ యాభై తొమ్మిదవ ర్యాంకు, పి అవినాష్ అరవై నాలుగవ ర్యాంకు, why Sameer Kumar డెబ్బైవ ర్యాంకు, టి శివమణి తొంభై రెండవ ర్యాంకు సాధించారు. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు ప్రభుత్వ మెడికల్, రెండు డీమ్డ్, ఇరవై తొమ్మిది ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో మొత్తంగా ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లు ఉన్నట్లు సమాచారం. ఉత్తరప్రదేశ్లో భానుడి భగభగలు కొనసాగుతున్నాయి. జూన్ రెండో వారం ముగుస్తున్న ఎండలు దంచి కొడుతున్నాయి. దాంతో యూపీ ప్రాథమిక విద్యా మండలి కీలక నిర్ణయం తీసుకుంది. ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థుల సెలవులను జూన్ ముప్పై వరకు పొడిగించారు. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జూన్ పదహారు నుంచి పాఠశాలలు ఓపెన్ కావాల్సి ఉంది. కానీ ఎండల తీవ్రత అధికంగా ఉండడంతో సెలవులను మరో పదిహేను రోజులు పొడిగించారు. అయితే పాఠశాలల టీచర్లు, ఇతర సిబ్బంది మాత్రం విధులకు హాజరు కావాల్సి ఉంటుందని యూపీ ప్రాథమిక విద్యా మండలి ఒక ప్రకటనలో పేర్కొంది. ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులకు జూన్ ముప్పైతో సెలవులు ముగుస్తాయని, జూలై ఒకటిన తరగతులు ప్రారంభమవుతాయని యూపీ ప్రాథమిక విద్యా మండలి తెలిపింది. దశాబ్దాల పగ భగ్గుమంది. ఇరాన్ ఇజ్రాయెల్ దాడులు, ప్రతి దాడులతో పశ్చిమాసియా దద్దరిల్లుతోంది. ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ రైజింగ్ లయన్కు ప్రతిగా ఆపరేషన్ ట్రూ ప్రామిస్ ఇరాన్ ప్రారంభించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇరాన్పై ఇజ్రాయెల్ శుక్రవారం వైమానిక దాడులకు పాల్పడింది. టెహ్రాన్ చుట్టుపక్కల ఉన్న అణు కర్మాగారాలు, సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడులకు పాల్పడింది. దీంతో ఇరాన్ తీవ్ర నష్టాన్ని మూటగట్టుకుంది. డెబ్బై ఎనిమిది మంది చనిపోయారని, వారిలో అత్యధికులు సాధారణ పౌరులే ఉన్నారని ఐక్యరాజ్యసమితిలో ఇరాన్ ప్రతినిధి వెల్లడించారు. మరో మూడు వందల ఇరవై మందికి పైగా గాయపడ్డారని తెలిపారు. అయితే తమ ఇరాన్కు చెందిన ఆరుగురు టాప్ మిలిటరీ కమాండర్లు, తొమ్మిది మంది అణు శాస్త్రవేత్తలు మృతి చెందారని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. కాగా ఇజ్రాయెల్ దాడులకు ప్రతిగా ఆపరేషన్ ట్రూ ప్రామిస్ను ఇరాన్ ప్రారంభించింది. టెల్ అవీవ్, జెరూసలేంపై క్షిపణుల వర్షం కురిపించింది. ఆయా ప్రాంతాల్లోని పలు లక్ష్యాలపై డజన్ల కొద్దీ బాలిస్టిక్ మిసైళ్లతో దాడులు చేసింది. దీంతో రెండు నగరాల్లో పలు చోట్ల బాంబు పేలుళ్లు చోటు చేసుకున్నాయి. ఈ దాడుల్లో ఒకరు మరణించగా సుమారు ముప్పై నాలుగు మంది గాయపడ్డారు. ఇజ్రాయెల్లోని డజన్ల కొద్దీ లక్ష్యాలపై దాడులు చేపట్టినట్లు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ ప్రకటించింది.
ఈ దాడులతో ఇజ్రాయెల్ భూభాగంలో సైరన్లు మోగాయి. తమ పౌరులే లక్ష్యంగా టెహ్రాన్ దాడి చేపట్టినట్లు ఇజ్రాయెల్ పేర్కొంది. ప్రస్తుతం తమ పౌరులకు ముప్పు పొంచి ఉన్నట్లు తెలిపింది. ఇరాన్ మిసైళ్లను అడ్డుకునేందుకు ఇంటర్సెప్టార్ క్షిపణులను ఉపయోగించినట్లు ఐడిఎఫ్ వెల్లడించింది. అమెరికా సహకారంతో వాటిని సమర్థవంతంగా అడ్డుకుంటున్నట్లుగా ప్రకటించింది. సాంకేతిక సమస్యతో వాయిదా పడిన స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక ప్రయోగానికి సంబంధించి కొత్త తేదీని ఇస్రో తాజాగా ప్రకటించింది. ఈ నెల పంతొమ్మిదిన ఈ ప్రయోగం చేపట్టనున్నట్లు వెల్లడించింది. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న నాసాకు చెందిన కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి ఈ ప్రయోగం జరగనుంది. ఈ ప్రయోగం ద్వారా భారత్, పోలాండ్, హంగేరీకి చెందిన నలుగురు వ్యోమగాములను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపుతున్నారు. ఈ మిషన్కు భారత వ్యోమగామి శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరించబోతున్నారు. అమెరికా ప్రైవేట్ స్పేస్ సంస్థ యాక్సియం చేపడుతున్న మానవ సహిత అంతరిక్ష ప్రయోగం ఏఎక్స్ ఫోర్ మిషన్లో భాగంగా space X Falcon nine rocket ద్వారా వీరు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. దీంతో ప్రైవేటు రోదసి యాత్ర ద్వారా ఐఎస్ఎస్కు వెళ్లిన తొలి భారత వ్యోమగామిగా శుభాంశు చరిత్రకెక్కనున్నారు. ఇప్పటికే భారత్కు చెందిన ప్రముఖ వ్యోమగామి రాకేష్ శర్మ రోదసి యాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. రష్యా సహకారంతో అంతరిక్ష యానం చేశారు. రాకేష్ శర్మ రోదసి యాత్ర చేసిన నాలుగు దశాబ్దాల తర్వాత శుభాంశు ఈ గౌరవాన్ని దక్కించుకున్నారు. నాసా సహకారంతో శుక్లా ఐఎస్ఎస్లో వివిధ శాస్త్రీయ పరిశోధనలు చేయనున్నారు. పైలట్గా ఈ యాత్రలో పాల్గొనేందుకు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నానని శుక్లా ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కెనడా పర్యటనలో ఎలాంటి మార్పు లేదని ప్రభుత్వ వర్గాలు తాజాగా వెల్లడించాయి. కెనడాలో రేపటి నుంచి మూడు రోజుల పాటు జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు జరగనున్న సంగతి తెలిసిందే. జూన్ పదిహేను నుంచి పదిహేడు వరకు ఈ సదస్సు జరగనుంది. ఈ సదస్సులో పాల్గొనాల్సిందిగా ప్రధాని మోదీకి కెనడా నుంచి గతవారం ఆహ్వానం అందింది. ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీ మోదీకి ఫోన్ చేసి సదస్సుకు రావాల్సిందిగా ఆహ్వానించారు. అయితే భారత్, కెనడా మధ్య నెలకొన్న విభేదాల కారణంగా జీ సెవెన్ సమ్మిట్కు ప్రధాని మోదీ దూరంగా ఉంటారన్న ఊహాగానాలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో దీనిపై ప్రభుత్వ వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. ప్రధాని కెనడా పర్యటనలో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశాయి. సదస్సులో పాల్గొనాలని ప్రధాని నిర్ణయించుకున్నట్లు తెలిపాయి. ఈ సదస్సు కోసం ప్రధాని రేపు ఢిల్లీ నుండి బయలుదేరి వెళ్తారని తెలిపాయి.
కాగా ప్రస్తుతం ఇరాన్, ఇజ్రాయెల్ పరిణామాల నేపథ్యంలో జీ సెవెన్ సదస్సు కీలకంగా మారింది. ఈ సదస్సులో ఇరాన్, ఇజ్రాయెల్ వివాదంపై ప్రధాని చర్చించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. చర్చల ద్వారా ప్రస్తుత వివాదానికి పరిష్కారం చూపాలని మోదీ కోరనున్నట్లు సమాచారం. అంతేకాదు, ఇటీవలే పాక్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి కూడా ప్రపంచ నాయకులతో ప్రధాని చర్చించనున్నట్లు తెలిసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.